హలో మిత్రులారా, ఈరోజు మన భారతదేశం యొక్క వ్యవసాయ ప్రగతిని గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా భారతదేశంలో వ్యవసాయ ప్రగతి చాలా అనాది కాలం నుంచి కూడా మనకు కావలసిన అవసరాల ప్రకారం ప్రగతి ఉండగానే కొన్ని సమయాల్లో చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ముఖ్యంగా నేను వ్యవసాయం గురించి మాట్లాడాలంటే మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు దేశ ప్రజలు 90 నుంచి 95% వ్యవసాయం మీద ఆధారపడేవారు. కానీ ఇప్పుడు మనం 40 నుంచి 45% ఆధారపడుతున్నాం. ఇది దేశ ప్రజలు. అంటే ఎంత మార్పు వచ్చిందో చూడండి. ఇదంతా కూడా అయినా కానీ ఒకప్పుడు మనం భారతదేశంలో చాలా క్లిష్ట పరిస్థితుల్లో, ఆహారం కూడా అందని పరిస్థితుల్లో చాలా డెవలప్ చేసి వ్యవసాయ పరిశోధనా స్థానాలు, వ్యవసాయ నిపుణులు, ప్రభుత్వం అందరూ కూడా కలిసికట్టుగా ప్రయాణం చేసి చాలా చేశారు. ముఖ్యంగా మీకు నేను ఇక్కడ చూపించాల్సింది ఏమీ లేదు. వ్యవసాయం ప్రారంభంలో ముఖ్యంగా ప్రారంభ దశలో వ్యవసాయంలో ఒక విధంగా ఉంది. ఇప్పుడు అంటే ఈ దశ ఉందంటే బ్యాక్గ్రౌండ్, భారతదేశ జనాభాలో ముఖ్యంగా మూడింట రెండు వంతుల మంది వ్యవసాయంపై ఆధారపడుతున్నారు. ఇది దేశ GDP అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్షన్ దాదాపు 18% లెక్కగా వస్తుందన్నమాట. అంటే వ్యవసాయం 18% GDPలో వస్తుంది. అయినా కానీ మనం కొన్ని ఆహార పదార్థాలు మనం ఇతర దేశాలకి ఎగుమతి చేస్తున్నాం, కొన్ని మనకు కావాల్సినవి కూడా తీసుకుంటున్నాం. సో ఇది పరిస్థితులు, ఇవాళ పరిస్థితులు. ముఖ్యంగా నేను ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనకి 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మనం రివ్యూ చేసుకుంటే మనం ఎక్కడున్నాం అంటే ప్రభుత్వం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం దాని ప్రణాళికలు అవన్నీ ఉంటాయి. కానీ మనం సామాన్య పౌరులుగా మనం ఎలా ఉన్నాము ఏంటి అనేది కూడా మీ అందరికి కూడా తెలియపరిస్తే దాన్ని బట్టి ఏమిటి అనేది మీ సొంతంగా మీకు ఫుడ్ విషయంలో కానీ ఇతర విస్తారు. ఇప్పుడు మనం చాలామంది అనుకుంటూ ఉంటాం, ఏంటి బాగా రేట్లు పెరిగిపోయినాయి ప్రతి విషయంలో కూడా, కూరగాయలకి రేటు పెరిగిపోయింది, తర్వాత ఇటు బియ్యానికి పెరిగిపోయింది. ఆ బియ్యం అనేసరికి నాకు గుర్తొస్తుంది, నేను కాళహస్తిలో పనిచేసేటప్పుడు బియ్యం అప్పుడు కిలో 20 రూపాయలు ఉండేవి. సరే, అక్కడి నుంచి 13 సంవత్సరాలు ఉద్యోగం అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు 50 నుంచి 60 రూపాయలకి వెళ్ళింది. సో బియ్యం రేటు ఎంత పెరిగిందో చూడండి మీరు. సో దీన్ని ఎందుకంటే ఆ ప్రొడక్షన్ కూడా చాలా ఖర్చులు అయిపోతున్నాయి. సో దీన్ని మనం పెట్టుకుని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాం. సో వ్యవసాయం చాలా రైతులకి భారమైనా కానీ మరి ఊరికనే పొలాల్ని వాళ్ళు పెట్టుకోలేరు కదా. నష్టం లాభం, ఒక్కొక్కప్పుడు నష్టం వస్తుంది, ఒక్కొక్కప్పుడు లాభం వస్తుంది. సో దీని మీద వర్షాకాలం, వేసవికాలం, శీతాకాలం ఎలా ఉంటుందో ఈ వ్యవసాయంలో కూడా అన్ని కాలాలకి దిగమింగుకుని పనిచేయాల్సింది అని నా ఉద్దేశం. సో వ్యవసాయ వృద్ధి యొక్క వివిధ దశలు ఏంటంటే మన భారతదేశంలో దీన్ని ఫస్ట్ ఫార్మింగ్ అంటారు. అంటే 1947 నుంచి 1966 వరకు. అంటే అక్కడ ఏం జరగలేదు, ఏంటి సమూల భూ సంస్కరణలు మాత్రం జరిగినాయి అన్నమాట. రెండో దశ ఏంటంటే హరిత విప్లవం. దీంట్లో the excellent results వచ్చినాయి. దేశ వ్యవసాయ ఉత్పాదక పెరిగింది, విదేశీ సహాయంపై ఆధారపడటాన్ని తగ్గిందనమాట. భారత వ్యవసాయంలో ఈ కాలం స్వర్ణయుగం అన్నమాట. అంటే హరిత విప్లవం అంటే green revalution, ఇది స్వర్ణయుగం అన్నమాట. జనాభా ఎప్పుడు మన పెరుగుతూనే ఉంటుంది, వ్యవసాయ రంగంపై ఒత్తిడి ఉంటానే ఉంటుంది. అట్లాగే ఈ మధ్యన దీంట్లో మనం బాగా గ్రహించాల్సింది, పట్టణాలకి భారీగా వలసలు వెళ్తాం. ఇవాళ గ్రామాల నుంచి పట్టణాలకి వలసలు వెళ్ళి అక్కడ మనం అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువైపోయింది, రియల్ ఎస్టేట్లు, అపార్ట్మెంట్లు. ఇదైంది. వ్యవసాయ రంగంలో ఆదాయం తక్కువ ఉండటం వలన చాలామంది కూడా ఇట్లా పట్టణాలకు వచ్చేసేసి ఏదో ఒకటి, అంటే పరిశ్రమలు అభివృద్ధి పొందినప్పుడు దాంట్లో ఏదో ఒకటి ఉద్యోగం చూసుకుని చేస్తున్నారన్నమాట. సో దీని అంతటికీ కారణం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లోనే మనం ఇలా కంటిన్యూషన్ వస్తే మనం చాలా కష్టం అవుతుంది.
కాబట్టి మనం ఇన్నోవేషన్ అండ్ టెక్నాలజీ నిర్వహించే మరో తీర్మానాన్ని లేవనెత్తాల్సిన అవసరం ఉంది. సామాజిక పర్యావరణ అంశాలతో, అంటే సామాజికంగా పర్యావరణ అంశాలతో ఉత్పాదకను ఆర్థిక శాస్త్రాన్ని సమతుల్యం చేసే ఈ విప్లవ యుగం. ఈ యుగం రైతుల అపూర్వమైన ఉత్పాదకత శ్రేయస్సు యొక్క యుగానికి నాంది పలుకుతుంది. అంటే హరిత విప్లవం అయిపోయింది. ఇవాళ 140-42 కోట్ల జనాభాకి మనం రైస్ కానీ గోధుమలు కానీ ఇతరుల మీద ఆధారపడకుండా మనమే పండించుకుని మనం ఇంక ఇతరులకు కావాల్సి వస్తే ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం, ఇస్తున్నాం కూడా. ఈ మధ్యనే నేను పేపర్లో చూశాను, ఏదో దేశానికి 1 లక్ష టన్నులు ఎంతో ప్రభుత్వం వారు రైస్ పంపిస్తున్నారు. అక్కడ బాగా క్షామం వస్తేను అది. సో ఇవన్నీ కూడా మనం ఆలోచనలో పెట్టుకుని వ్యవసాయం అనేది ఎంత ముఖ్యమో అదే. నేను చాలామంది ప్రఖ్యాతమైన వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్తుంటే విన్నాను, భూమి మాత్రం వదులుకోవద్దు, భూమిని అమ్మినవాడు చాలా భేదవాడు అయిపోతాడు. రాబోయే కాలంలో ఆహారమైన కొరత చాలా ఇదిగా ఉంటుంది. సో దాన్ని అంతటికీ కూడా భూమి చేసేవాడే రాజు అవుతాడు రేపు. అది పోతే రెండో దశ అయిపోయింది, ఒకటో దశ చూసాం, రెండో దశ అయిపోయింది. అసలు ఈ మూడో దశలో అంటే మీరు పంచవర్ష ప్రణాళికలాగా వ్యవసాయం మూడో యుగం అన్నమాట. దాంట్లో ఏంటంటే smart farming, micro irrigation, precision farming, digital farms ఇవన్నీ కూడా దాంట్లో వస్తాయన్నమాట. అంటే ఇప్పుడిప్పుడే దాని యొక్క ఇంపార్టెన్స్ని గ్రహిస్తున్నారు చాలామంది రైతులు. సూక్ష్మ సేద్యం రైతుల్ని సీజనల్ ఋతుపవనాల ఒడిదుడుకుల నుంచి విముక్తి చేస్తుంది. అంటే మీకు వర్షాలు తక్కువగా ఉన్నాయనుకోండి, సూక్ష్మ సేద్యం ఉంది చూశారు, దీన్ని అధిగమించుతుంది అన్నమాట. మొత్తం పునరుత్పాదక నీటి వనరులో 80% వినియోగించుకునే వ్యవసాయం సూక్ష్మ సేద్య పద్ధతులను అవలంబించడం మన విలువైన నీటి విలువలకు సంరక్షించడంలో సహాయపడుతుంది, దిగుబడులు మరి ఉత్పాదకత అవుతుంది. సో ఇది వ్యవసాయం యొక్క మూడవ యుగం. అంటే రాబోయే కాలంలో ఇవన్నీ తెలుసుకోవాల్సిన ఇది ఉంది. చాలామంది అనుకుంటారా రాబోయేదానికి మనం ఎందుకు తెలుసుకోవాలే, ఇప్పుడు మనం చేస్తున్నాం కదా అంటాను. కాదు కాదు, ఇప్పుడు చేసే వ్యవసాయంలో కూడా మనం అనేకమైన లోపాలు ఉన్నాయి. ఈ లోపాలంతటి కారణం ఏంటంటే, ఒకటి వ్యవసాయ పెట్టుబడులు ఎక్కువైపోతాం, రైతుకి గిట్టుబాటు లేకపోతాం, తర్వాత ఈ వాతావరణంలో కాలుష్యం ఏర్పడటం, ఈ వాతావరణ కాలుష్యం తర్వాత ఇంకోటి పంటకు నీరు పెట్టే పంటకి నీరు పెట్టేది కూడా కాలుష్యం అయిపోయింది. మీరు చూడండి, విలేజెస్లోకి వెళ్ళినప్పుడు మీరు గుర్రపు డెక్కాకు మొత్తం మురుగు కాలువలో పూర్తిగా అదుకుంది. ఎందుకంటే అన్నిటికంటే మన పైరు కంటే కూడా అది ఎక్కువగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకు మన పైరు వేసిన అన్నీ కూడా నీళ్ళు ఆ డ్రైనేజీలోకి వచ్చి దానికి ఆహారంగా వచ్చి బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇది మనం అందరం చూస్తూనే ఉంటాం, కానీ మనం ఏం చేయలేని పరిస్థితిలో ఉంటాం. తీసినా కానీ మళ్ళా వచ్చేసేస్తూ ఉంటుంది. కానీ దాన్ని పూర్తిగా నివారించినప్పుడు కొన్ని ఇంకోటి పూర్తిగా నివారించటం అంటే మనం పైరుకు వేసే ఎరువులు ఊరికనే పైన ఎదజల్లేసేసి చేస్తే అవన్నీ కూడా పోతాయి. ఎక్కడికి? కాలువలోకి పోతాయి, లేకపోతే నీళ్ళు పెట్టినప్పుడు నీళ్ళతో పాటు కాలువలోకి పోతాయి. సో ఇవన్నీ మనం నేర్చుకోవాల్సిన విషయాలు అన్నమాట. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇంత మనం డెవలప్ చేసి 140 కోట్ల మందికి మనం ఆహారం మనం సరఫరా చేస్తున్నా కానీ, ఇతర దేశాలకి మనం సరఫరా చేస్తున్నా కానీ, మనం కొన్ని ఇతర దేశాల నుంచి కూడా తీసుకుంటున్నాం. మనకి కావాల్సినవి మనం తీసుకుంటున్నాం, మనకు కావాల్సినవి ఇతరులకు కావాల్సినవి కూడా మనం ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా మనకి భారతదేశంలో భారీ ఉత్పత్తులు ఉన్నా కానీ చాలట్లా కొన్ని. ఎందుకంటే పామ్ ఆయిల్ ఉంది కాకపోతే చాలదు. అలాగే సోయాబీన్ ఆయిల్, వెజిటబుల్ ఆయిల్స్ ఇవన్నీ కూడా మనం దిగుమతి చేసుకుంటున్నాం ఇండోనేషియా నుంచి, మలేషియా నుంచి. అలాగే పప్పులు స్వదేశంలో తక్కువగా ఉన్నటికి పసుపు, మినుములు, శనగలు వంటి కెనడా, మయన్మార్, ఆస్ట్రేలియా వంటి దేశాల నుంచి మనం తీసుకుంటాం. ఈ ఫ్రూట్స్ ఉండే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనం ఇదే అమెరికా, చిలీ తర్వాత అటువంటి దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం అప్పటికీ కూడా. సో ఇవన్నీ కూడా మనం రాబోయే కాలంలో మనం మనంగా పండించుకుని మనం కనుక ఇది అయిపోతే చాలా వ్యవసాయం చాలా కుంటిపడిపోతుంది. ఇందాక చెప్పాను చూశారు, మీకు చెప్పాను కదా మూడవ యుగం అని. దాంట్లో ఒక భాగంగా ప్రిసిషన్ ఫార్మింగ్ అంటే వ్యవసాయ రంగం సంబంధించిన విధానం. ఇది పంటలు మరియు నేలలో గరిష్ట ఆరోగ్యం మరియు ఉత్పాదకం అవసరమైన వాటిని ఖచ్చితంగా పొందేలా చేస్తూ ఉంటుంది అన్నమాట. రియల్ టైం డేటా యాక్సెస్ చేయడానికి సమాచార సాంకేతిక పరిజ్ఞానం అందిస్తూ ఉంటుంది.
Digital ప్లాట్ఫారము రైతులు నేరుగా వినియోగదారులతో టచ్లో ఉంటారు. సో మధ్యలో దళారీలు ఒకటి, రైతు ఎంత పండించినా కానీ ఆయన ఖర్చులు కూడా రాకుండా మధ్యలో మార్కెట్కిను ఆయనకి మధ్యలో దళారీలు ఉండి ఇది దళారీతనం అనేది అనేకమైన ప్రభుత్వం యాక్ట్లు తీసుకొచ్చినా దీన్ని పూర్తిగా నివారించలేకపోతున్నాం. దీనికి అనేకమైన కారణాలు ఉన్నాయన్నమాట. రాజకీయంగా కంటే మన సామాజికంగా దీన్ని ఎదుర్కోవాలి. అలాగే భారతదేశం మనం ఎన్ని చెప్పినా కానీ ఇతర దేశాలకి మనం బియ్యం ఇస్తున్నాం, మసాలా దినుసులు ఇస్తున్నాం, టీ కాఫీ ఇవన్నీ ఇస్తున్నాం, ప్రత్తి ఇస్తున్నాం, సముద్ర ఉత్పత్తులు అంటే రొయ్యలు చేపలు ఇవన్నీ కూడా మనం ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మనం ఇతర దేశాలకి చాలా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే కొన్ని పరిస్థితుల్లో చేయగలుగుతున్నాం, మనకి డిమాండ్ అండ్ సప్లై ప్రకారం అది అంతా జరుగుతూ ఉందన్నమాట. యాక్చువల్గా 2003 2024 సంవత్సరంలో భారతదేశం స్థూల జాతీయ ఉత్పత్తి GDP వాటా 18 నుంచి 20 అంటే మధ్యలో ఉందన్నమాట. ఏది? వ్యవసాయ వాటా, వ్యవసాయ ఉత్పత్తుల వాటా జీడిపిలో 18 నుంచి 20% ఉంది. ఇప్పటికీ కూడా దేశంలో యాంత్రీకరణ మాత్రం జరగలేదు. యాంత్రీకరణ మనం చెప్పుకుంటున్నాం, ఓ యాంత్రీకరణ జరుగుతుంది అది ఇది అని, కానీ పూర్తిగా మనకి ఎక్కడ జరగలేదు. యాంత్రీకరణ అంటే మనం ఏంటంటే ట్రాక్టర్ లేకపోతే నీటి పంపులు లేకపోతే ఇవన్నీ కూడా యాంత్రీకరణ కింద వస్తాయని కాబట్టి అవన్నీ కూడా జరిగినాయి అని చెప్తున్నాం. ఎంత సుమారు 45 నుంచి 50% అన్నమాట. కానీ ఇప్పటికి కూడా మనం కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న రైతులు ఈ యాంత్రీకరణానికి అలవాటు పడగా ఇంకా 55 నుంచి 60% శ్రామిక శక్తి అంటే వ్యవసాయ మానవ వనరుల మీద ఆధారపడి వ్యవసాయం జరుగుతుంది. ఇదంతా నేను చెప్పేది కాదండి, ఇదంతా కూడా భారత ప్రభుత్వ ఆర్థిక సర్వే చేసింది, FAO చేసింది, భారత ప్రభుత్వ వ్యవసాయ మంత్రిత్వ శాఖ గణాంకాలతో నేను చెబుతున్నాను ఇవన్నీ మీ దగ్గర. ఎందుకంటే నేనుగా మీకు ఎక్కడన్నా ఇవన్నీ కలెక్ట్ చేసి మీకు చెప్పటమే కానీ నేను సొంతంగా నేను ఏమీ చేసింది ఏం కాదు. కాకపోతే ఇవన్నీ మనం తెలుసుకుంటే బాగుంటుందేమో అనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా ఇలా నేను ఈ వీడియో ద్వారా మీకు పెడుతున్నాను అన్నమాట, అంతేగాని ఇంకొక విధంగా కాదు. కాబట్టి ఇవన్నిటినీ మనం తెలుసుకుని రాబోయే కాలంలో ఈ ప్రిసిషన్ ఫార్మింగ్ కానీ, Digital ఫార్మింగ్ కానీ, తర్వాత smart ఫార్మింగ్ కానీ, ఇవన్నీ కూడా నేను ఒక ఆర్టికల్ రాశాను, నూతన సాంకేతికతలతో వ్యవసాయ ఉత్పత్తులు అని. నూతన సాంకేతికాలంటే ఇదే precision farming, smart farming, digital farming, ఇవన్నీ ఉంటే కానీ వస్తాయి. ఇదేంటే అప్పుడు రాసినప్పుడు ఒక ఆయనకి నేను చూపిస్తే ఇవన్నీ మన భారతదేశంలో ఎందుకు వస్తాయని, చాలా తప్పు. అవసరానికి వచ్చినప్పుడు ఇవన్నిటి కూడా. ఒకప్పుడు ట్రాక్టర్ ఉండేది కాదండి, ప్రతి ఊళ్ళోనూ ఉండేది కాదు. నాకు బాగా తెలుసు, 1974-75లో 10 ఊళ్ళు కలిపి ఒక ట్రాక్టర్ ఉంటే 10 ఊళ్ళు వాళ్ళు వచ్చి ఆ ట్రాక్టర్ అనేది బతిమాలుకుని తీసుకెళ్ళేవాళ్ళండి. ఇది నేను స్వతహాగా చూసిన విషయం అన్నమాట. అప్పుడు ట్రాక్టర్ బయలార్సులు ఇవన్నీ ఉండేవి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి సొంతంగా నడుపుకుంటాకి ట్రాక్టర్లకి ఆర్థిక సాయం చేశారు. అట్లాగే ఇవాళ ఈ వ్యవసాయ యాంత్రీకరణ కూడా మనం ప్రతి మండలానికి కానీ, ప్రతి 4-5 విలేజ్ కానీ ఒక హైరు ఎక్విప్మెంట్ కనుక పెడితే బాగా రైతులకు కూడా తక్కువ ధరకి కొంచెం వాళ్ళకి గిట్టుబాటు అయ్యేటట్టు, వీళ్ళకి నష్టం రాకుండా యాంత్రీకరణ వాళ్ళకి పెడితే అప్పుడు బాగా ఉంటుందని నా అభిప్రాయం. సో ఇది డిజిటలైజేషన్ అంటే మూడో, అంటే green revalution తర్వాత వచ్చేదంతా కూడా మూడో 3 ఫార్మింగ్ అంటారు. ఏంటంటే 3 ఫార్మింగ్ అంటే మూడో వ్యవసాయ యొక్క మూడవ యుగం అంటారు. ఈ మూడవ యుగం మనం ఇంకా బిగినింగ్లో కూడా అంటే అంకురార్పణలో ఉన్నాం. సో ఇవన్నీ కూడా చేస్తే కానీ ఇది వచ్చింది. సో దీనికి ఏంటంటే వ్యవసాయ సంస్థలు, పరిశోధనా కేంద్రాలు, శాస్త్రవేత్తలు, వాణిజ్య పెట్టుబడిదారులు, గ్రాంట్ తయారీ సంస్థలు, ప్రభుత్వం మన ప్రజలతో కలిసి పనిచేస్తేనే ఇదంతా కూడా రేపు అభివృద్ధి పొందుతుంది. సో దీనికి అనేకమైన భాగస్వాములు అన్నాను చూస్తే అప్పుడు నేను చదివిన వాళ్ళని వ్యవసాయ సంస్థలు ఇవన్నీ కూడా దాంట్లో కృషి చేస్తేనే కానీ Digital వేదికలన్నీ కూడా సాంకేతిక పరిజ్ఞానంతో పెట్టుబడులు, రైతులతో బలమైన అనుబంధం కొత్త విప్లవంలో కీలక పాత్ర. అంటే ఈ మూడు వ్యవసాయం మూడు దాంట్లో సో యుగంలో ఇవన్నీ కనుక వచ్చితే అప్పుడు చాలా బాగా ఉంటుందని వ్యవసాయం కూడా రైతుకి ఇష్టపడి ఇది చేస్తారు. అప్పుడు మానవ వనరుల యొక్క దాంట్లో వ్యవసాయంలో చాలా తక్కువ చేసి మెషిన్ అంటే తక్కువగానే పడతాయి కదండి. ఇది కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తక్కువగా అవుతుంది కాబట్టి రైతుకు గిట్టుబాటు ఉంటుంది. ఆయన హ్యాపీగా ఉంటేనే మన అందరికీ కూడా ఫుడ్ వచ్చేది. సో ఇది నేను చెప్పదలుచుకుంది. ఇవాళ సింపుల్గా ఊరికనే అసలు మన వ్యవసాయంలో ఏంటి రాబోయే కాలంలో అనే ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది. సో దీన్ని మీరు తెలుసుకుని చేయండి. నమస్తే.